వైఎస్ఆర్సీపీ దౌర్జన్య పాలన నుంచి విముక్తి పొంది ఏడాది పూర్తయిన సందర్భంగా నెల్లూరు జనసేన నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. జనసేన నగర కార్యాలయంలో పండగ వాతావరణంలో ముగ్గులు వేసి సంక్రాంతి, దీపావళి పండుగలను ఒకేసారి జరుపుకునే విధంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ అన్యాయాలు, దౌర్జన్యాలు, అవినీతిమయంగా వైఎస్ఆర్సీపీ పాలన కొనసాగిందని, ఆ పీడ నుంచి ప్రజలకు విముక్తి కలిగి ఏడాది గడుస్తున్న సందర్భంగా జనసేన పార్టీ అధిష్టానం సూచనలతో సంబరాలు జరుపుకుంటున్నామని అన్నారు.
ఈరోజు సంబరాలు అంబరాలు అంటేలా సంక్రాంతి దీపావళిని తలపించేలా ఈరోజు మా అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇక్కడ వీర మహిళలతో ఈరోజు ముగ్గులు పోటీలు వేసుకొని, అదేవిధంగా ఈరోజు సాయంత్రం మా కార్యకర్తలతో, మా జనసేన పార్టీ నాయకులతో అందరం కలిసి ఇక్కడ కేక్ కట్ చేసుకొని, అదేవిధంగా సాయంత్రం టపాకాయలు కాల్చుకొని మేము ఒక సంబరాన్ని చేసుకునే దిశగా ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
నమస్కారం. మా పవన్ అన్న గెలిచి వన్ ఇయర్ అయిన సముద్ర సందర్భంగా ఈరోజు పండగ జరుపుకుంటున్నాం. ఈ ఏ పీడ విరగడయ్యి ఏడాది అయ్యింది. సుపరిపాలన స్టార్ట్ అయ్యి కూడా ఏడాది అయ్యింది. ఈరోజు జూన్ నాలుగవ తేదీ లాస్ట్ ఇయర్ మనం ఇదే ఎలక్షన్లో మన పవన్ ఈవినింగ్ దీపావళి జరుపుకుంటున్నాం. దీపాలు వెలిగించి టపాకాయలు కాల్చి దీపావళి జరుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలకి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
స్టార్ట్. ఓకే. అందరికీ నమస్తే అండి. ఈరోజు గత ప్రభుత్వంలో లెవెన్ రెడ్డి ప్రభుత్వం పోయి పీడ పీడ విరగడయింది. మా కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో భాగంగా మేము అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది మా కూటమి ప్రభుత్వము. మా కూటమి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి శ్రీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నాదెండ్ల మనోహర్ గారు మరియు ఫోటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు వీళ్ళంతా కూడా చాలా అభివృద్ధి పదంలో చాలా పేద ప్రజలకి చాలా న్యాయం చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అంగీకరిస్తున్నారు, చూస్తున్నారు. పార్టీ ఆఫీస్ నందు ఈరోజు వేములపాటి అజయ్ బాబు గారి సూచనల మేరకు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుగుల కిషోర్ కళ్యాణ్ గారు జై భారత్, జై హింద్.